అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 22 అల్ హజ్ 1-25 ఆయాతులు. అల్ హజ్ అనగా కాబా యాత్ర. పరిచయం. ఈ సూరా ప్రారంభ ఆయత్లో తీర్పు దినం నాటి భయానక స్థితిగతుల వర్ణన ఉంది. ఆ రోజున ప్రతి ఒక్కరూ భయంతో గజగజలాడుతుంటారు. చివరకు కన్నతల్లి తన పాలు త్రాపే శిశువును కూడా మరిచిపోతుంది. ఆ రోజున గర్భంతో ఉన్న స్త్రీలు గర్భస్రావానికి గురవుతారు. ప్రజలు తాగి మత్తులో ఉన్న వారి మాదిరిగా నడుస్తుంటారు. ఈ వివరాలు తెలుపుతూ మరణానంతరం మళ్లీ లేపబడడం గురించి ఈ సూరా హెచ్చరిస్తుంది. ఈ విషయమై సందేహాలున్న వారికి కావలసిన రుజువులు చూపుతుంది. ఈ సూరాలో తీర్పు దినం నాటి ఒక దృశ్యాన్ని వర్ణించడం జరిగింది. అందులో అవిశ్వాసులు అగ్నితో తయారైన దుస్తులు ధరించి ఉంటారు. మరుగుతున్న నీరు వారిపై గుమ్మరించడం జరుగుతుంది. వారిని శిక్షించడానికి లోహపు ముళ్ల గదలు ఉంటాయి. అయితే సదాచరణలకు కట్టుబడిన విశ్వాసులకు స్వర్గవనాలు లభిస్తాయి. వారికి బంగారంతో, ముత్యాలతో చేసిన ఆభరణాలు లభిస్తాయి. వారు సిల్క్ వస్త్రాలు ధరిస్తారు. సత్యంపై దాడి జరిగినప్పుడు, ఇస్లాం అణచివేతకు గురైనప్పుడు అల్లా కోసం పోరాడటం న్యాయబద్ధమని ఈ సూరా విస్పష్టం చేస్తుంది. అల్లా కోసం పోరాడటం అన్నది రక్తపాతం సృష్టించే ఉద్దేశంతో కాకుండా చెడును, అణచివేతను ఎదుర్కోవడానికే జరుగుతుందని ఈ సూరా తెలుపుతుంది. అల్లాహ్ ఆగ్రహానికి గురై నాశనమైన గత జాతుల గురించి కూడా ఈ సూరా ప్రస్తావించింది. తమ చెడుల కారణంగా, ప్రవక్తలను వ్యతిరేకించిన కారణంగా ఆయా జాతులు వినాశాన్ని చవిచూశాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ప్రజల తిరస్కారాన్ని ఎదుర్కొన్నది ఆయన ఒక్కరే కాదని, గత ప్రవక్తలు కూడా ప్రజల తిరస్కారాన్ని ఎదుర్కొన్నారని నూహ్ ప్రవక్త అలైహిస్సలాం, సాలీహ్ అలైహిస్సలాం, షోయబ్ అలైహిస్సలాం, ఇబ్రహీం అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాంను కూడా వారి వారి జాతుల ప్రజలు తిరస్కరించారని చెప్పడం జరిగింది. ఆయత్ నంబర్ 1. ఓ ప్రజలారా, మీ ప్రభువుకు భయపడండి. నిశ్చయంగా ప్రళయ సమయాన జరిగే ప్రకంపనం మహాభీకర విషయం. ఈ సూరా మక్కాలో అవతరించిందా లేక మదీనాలో అవతరించిందా అన్న విషయంలో ద్వంద్వాభిప్రాయాలున్నాయి. నిజానికి ఈ సూరాలోని అంశాలను బట్టి కొంత భాగం మక్కాలో అవతరించినా మరికొంత భాగం మదీనాలో అవతరించింది. కుర్తుబీ కూడా ఈ అభిప్రాయాన్నే వ్యక్తపరిచారు. దివ్య ఖురాన్లోని 2 సజ్దాలు గల ఏకైక సూరా కూడా ఇదే. ఆయత్ నంబర్ 2. ఆనాడు మీరు దాన్ని చూస్తారు. పాలు పట్టే ప్రతి తల్లి పాలు త్రాగే తన పసికందును మర్చిపోతుంది. గర్భవతుల గర్భాలు పడిపోతాయి. ప్రజలు మైకంలో తూగుతున్నట్లు నీకు కనిపిస్తారు. వాస్తవానికి వారు మైకంలో ఉండరు. అయితే అల్లా తరపున వచ్చిపడిన విపత్తు అత్యంత తీవ్రంగా ఉంటుంది. ప్రళయ దినం ఎంత భయంకరంగా ఉంటుందో ఈ ఆయతులో చెప్పబడింది. ఆనాడు ఎవరి గొడవ వారిదే. అందరూ తీవ్రమైన కలవరానికి లోనవుతారు. భయంతో బెంబేలెత్తిపోతారు.
కడుపు చించుకు పుట్టిన పసిబిడ్డల్ని సైతం తల్లి మర్చిపోతుంది. గర్భిణీలకు గర్భస్రావం అయిపోతుంది. ఇది ప్రళయానికి ముందు పరిస్థితి. దాంతోనే ప్రపంచమంతా నాశనమైపోతుంది. లేదా ప్రళయం తర్వాత సమాధుల నుంచి లేచి మహ్షర్ మైదానంలో సమావేశమవుతున్నప్పుడు ఈ పరిస్థితి ఏర్పడవచ్చు. చాలామంది వ్యాఖ్యాతలు మొదటి అభిప్రాయాన్ని సమర్థించారు. కొద్దిమంది మాత్రం రెండవ అభిప్రాయం వైపుకు మొగ్గారు. దీనికి అనుకూలంగా వారు హదీసులను కూడా ఉదాహరించారు. ఉదాహరణకు అల్లాహ్ ఆదం అలైహిస్సలాం నుద్దేశించి నీ సంతతిలో 1000కి 999 మంది చొప్పున నరకవాసులను వేరు చెయ్యి అంటాడు. ఈ మాట వినగానే గర్భవతులు గర్భాలు పడిపోతాయి. పసిపిల్లలు సైతం బాధతో ముసలివారైపోతారు. ప్రజలంతా మత్తులో మునిగి ఉన్నట్లు కానవస్తారు. నిజానికి వారు తప్ప తాగి ఉండరు. ఆ విపత్తుకు వారి పరిస్థితి ఆ విధంగా తయారవుతుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఈ సంగతి తెలుసుకున్న ప్రియ సహచరులు రజియల్లాహు అన్హు నిర్ఘాంతపోయారు. వారి ముఖ కవళికలు మారిపోయాయి. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి, కలవరపడకండి. ఆ 999 మంది యాజూజు మాజూజుల వర్గానికి చెందినవారై ఉంటారు. మీలోని ఒక్కడు మాత్రమే ఆ కోవకు చెందినవాడై ఉంటాడు. మీరు సంఖ్యాపరంగా జనులలో తెల్లని ఎద్దు దేహంపై నల్లటి వెంట్రుకలు ఎలా ఉంటాయో, లేక నల్ల రంగు ఎద్దు దేహంలో తెల్లటి వెంట్రుకలు ఎలా ఉంటాయో అలా ఉంటారు. స్వర్గవాసులలో మీరు నాలుగో వంతో మూడో వంతో ఉంటారు, లేక సగానికి సగం ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఈ మాట వినగానే ప్రియ సహచరులు రజియల్లాహు అన్హు సంతోషాతిశయంతో అల్లాహు అక్బర్ అని నినదించారు. మొదటి అభిప్రాయం కూడా తేలిగ్గా కొట్టివేయదగినది కాదు. కొన్ని బలహీన హదీసులు ఈ అభిప్రాయాన్ని కూడా సమర్థిస్తున్నాయి. రెండు అభిప్రాయాలు కూడా సరైనవే కావచ్చు. ఎందుకంటే ప్రళయ ఘడియకు ముందు ఆ తరువాత కూడా ప్రజల పరిస్థితి ఇంచుమించు ఒకే విధంగా ఉంటుంది. ఆయత్ నంబర్ 3. జ్ఞానం లేకపోయినా అల్లా విషయంలో వాదించేవారు కూడా జనులలో కొందరున్నారు. వారి తలబిరుసు అయిన ప్రతి శైతానును అనుసరిస్తారు. అంటే మరణించిన వారిని అల్లాహ్ మళ్ళీ బ్రతికించడని, అల్లాహకు సంతానం ఉందని వారు పిడివాదనకు దిగి తమను శైతాన్ అనుయాయులుగా నిరూపించుకున్నారు. ఆయత్ నంబర్ 4. అతని సహవాసం చేసిన వారినల్లా అతను అపమార్గం పట్టించి అతన్ని అగ్నిశిక్ష వైపుకు తీసుకుపోతాడని అతని గురించి విధివ్రాతలో రాయబడి ఉంది. శైతాన్ విషయంలో దేవుడు రాసిపెట్టినది ఇదే. తన వెనుక వచ్చిన వారందరినీ వాడు దారి తప్పించి నరకాగ్నికి ఆహుతి చేస్తాడు. ఆయత్ నంబర్ 5. ఓ ప్రజలారా, ఒకవేళ మరణానంతర జీవితం గురించి మీకేదన్నా సందేహం ఉంటే కాస్త ఆలోచించండి. మేము మిమ్మల్ని మట్టితో సృష్టించాము. ఆ తరువాత వీర్యపు బొట్టుతో, ఆ పైన గడ్డగట్టిన రక్తంతో, అటు పిమ్మట మాంసపు ముద్దతో చేశాము. అప్పటికి అది రూపం కలదిగాను రూపరహితంగానూ ఉన్నది. మేము మీకు స్పష్టంగా తెలియజెప్పేందుకు ఇదంతా చేస్తున్నాము.
మరి మేము కోరిన దానిని నిర్ధారిత సమయం వరకు మాతృ గర్భాలలో ఉంచుతున్నాము. ఆ తర్వాత మిమ్మల్ని శైశవ దశలో బయటికి తెస్తాము. మరి మీరు నిండు యవ్వనానికి చేరుకోవటానికి. మీలో కొందరు యుక్త వయసుకు చేరకముందే మృత్యువుకు గురి చేయబడతారు. మరికొందరు అన్నీ తెలిసి ఉండి కూడా ఏమీ గ్రహించలేనంత నికృష్టమైన వయస్సుకు చేర్చబడతారు. నేల ఎండిపోయి బీడుగా మారి ఉండటం నువ్వు చూస్తావు. ఆ తరువాత మేము దానిపై వర్షం కురిపించగానే అది పులకిస్తుంది, ఉబికి వస్తుంది, అన్ని రకాల మనోహరమైన మొక్కలను మొలకెత్తిస్తుంది. గర్భాశయంలోకి వెళ్ళిన వీర్యకణం 40 రోజుల తర్వాత అలక, నెత్తుడి గడ్డగా మారుతుంది. ఆ తర్వాత అది ముజ్గ మాంసపు ముద్దగా రూపాంతరం చెందుతుంది. ఆ తర్వాత ముకల్లఖగా తయారవుతుంది. అంటే పరిపూర్ణమైన శిశువు ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఆ తర్వాత అందులో ప్రాణం పోయబడుతుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన పిమ్మట ఆ శిశువును మాతృగర్భం నుంచి బయటపడవేయటం జరుగుతుంది. ఒక్కోసారి దీనికి భిన్నంగా సంపూర్ణ శిశువు ఆకారం సంతరించుకోకముందే గర్భస్రావం జరిగిపోతుంది. సహీ హదీసులలో కూడా మాతృగర్భాలలోని గర్భస్థ శిశువుల స్థితిగతులు వివరించబడ్డాయి. ఉదాహరణకు ఒక ప్రామాణిక హదీసు ప్రకారం వీర్యబిందువు 40 రోజుల తర్వాత ఘనీభవించిన రక్తంగా మారుతుంది. ఆ తర్వాత 40 రోజులకు మాంసపు కండగా తయారవుతుంది. ఆ తర్వాత దేవుని తరపున ఒక దైవదూత వచ్చి ప్రాణం పోస్తాడు. అంటే 4 మాసాల తర్వాత కడుపులోని నలుసు ప్రాణం పోసుకుంటుంది. దాంతో అది సంపూర్ణ ఆకారం గల శిశువు అవుతుంది. ఈ విధంగా మేము మీకు మా శక్తియుక్తులను, కార్యదక్షతను విడమర్చి చెబుతున్నాము. అంటే గర్భస్రావం కాకూడని వాటిని మేము మాతృగర్భాలలో నిలిపి ఉంచాము. నిండు యవ్వనం అంటే మనిషి దేహ దారుఢ్యం ఉచ్చస్థితికి చేరటంతో పాటు అతనికి బుద్ధి జ్ఞానాలు, తెలివితేటలు పరిపక్వం కావటం అని భావం. సాధారణంగా 30 నుంచి 40 ఏళ్ల ప్రాయంలో మనిషి ఈ స్థితికి చేరుకుంటాడు. కానీ ఈ స్థితికి చేరకముందే కొందరు మృత్యువాతన పడతారు. నికృష్టమైన వయస్సు అంటే మనిషికి తన పంచేంద్రియాలపై పట్టు లేకుండా పోయే హీనాతి హీన స్థితి. ఆ వార్ధక్య దశలో అతని జ్ఞాపకశక్తి క్షీణించిపోతుంది, బుద్ధి మందగిస్తుంది, మతి చలిస్తుంది, మనుషుల్ని గుర్తుపట్టగలిగినా సరిగ్గా వ్యక్తం చేయలేని దయనీయ స్థితి ఏర్పడుతుంది. దీన్నే అత్తీన్ సూరాలో సుమ్మ రదద్నాహు అస్ఫల సాఫిలీన్, మరి మేమతన్ని అతి నికృష్ట జీవిగా మార్చివేశామని చెప్పటం జరిగింది. మరణానంతర జీవితం ఎలా సంభవమో విశదీకరించడానికి అల్లా చూపే రెండవ నిదర్శనం ఇది. మొదటి నిదర్శనంలో దేవుడు అత్యంత అల్పమైన వీర్యపు బిందువు ద్వారా ఒక సంపూర్ణ ఆకారం గల అందమైన మానవుణ్ణి మలచి ఆవిష్కరించాడు. మరి అతన్ని జీవితంలో వివిధ దశల గుండా సాగిపోయేలా చేసి అత్యంత నికృష్టమైన ముసలితనానికి చేర్చాడు. అప్పటికి అతని మేధ ముకుళించుకుపోతుంది, శరీరంలో నిస్సత్తువ ఆవరిస్తుంది. పండు ముసలిగా మారిన మనిషి పసిపిల్లాడిలా ప్రవర్తిస్తాడు.
నిత్య జీవితంలో ఇలాంటి ఎన్నో ఉపమానాలను మనకు చూపిస్తున్న సృష్టికర్తకు చనిపోయిన వారిని మళ్ళీ బ్రతికించడం కష్టతరమా? ఏమాత్రం కాదు. ఇప్పటికీ మీకు ఇంకా సందేహం ఉంటే మృతభూమిగా మారిన బంజరు నేలను చూడండి. ఆకాశం నుంచి వర్షం కురవగానే అది ఒక్కసారిగా పునరుజ్జీవనం పొందుతుంది. బీటలు వారిన నేల పచ్చగా మారి నవనవలాడుతుంది. రకరకాల పండ్లను, ఆహార ధాన్యాలను పండిస్తుంది. పాడుబడిన భూమి నుంచి మొక్కల్ని మొలకెత్తించినట్లే అల్లాహ్ ప్రళయ దినాన సమాధులలోని మృతులను బ్రతికించి లేపుతాడు. ఒకసారి ప్రవక్త ప్రియ సహచరులొకరు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో అల్లాహ్ మనుషులను మళ్ళీ ఎలా బ్రతికిస్తాడో ఉదాహరణ ద్వారా తెలియజేస్తారా అని కోరగా, నువ్వెప్పుడైనా బంజరు ప్రదేశం గుండా సాగిపోవటం, ఆ తరువాత కొంతకాలానికి అది పచ్చగా కలకల్లాడుతూ ఉండటం చూశావా అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రశ్నించారు. దానికి ఆయన అవును చూశానన్నారు. సరిగ్గా అలాగే మనుషులు తిరిగి లేస్తారని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వివరించారు. ఆయత్ నంబర్ 6. అల్లాహే సత్యం గనక, మృతులను తిరిగి బ్రతికించేవాడు ఆయనే గనక, అన్నింటిపై ఆయనే అధికారం కలవాడు గనక ఇదంతా జరుగుతుంది సుమా. ఆయత్ నంబర్ 7. దీంతో పాటు ప్రళయం రావటం తథ్యం. అందులో సందేహానికి ఆస్కారమే లేదు. నిశ్చయంగా అల్లాహ్ సమాధులలో ఉన్నవారిని తిరిగి లేపుతాడు. ఆయత్ నంబర్ 8. మరి కొంతమంది కూడా ఉన్నారు. వారు జ్ఞానం గాని, మార్గదర్శకత్వం గాని, జ్యోతిర్మయమైన గ్రంథం గాని లేకుండానే అల్లాహ్ విషయంలో పిడివాదన చేస్తారు. ఆయత్ నంబర్ 9. గర్వంతో ప్రక్కకి తిరిగిపోయేవాడై అల్లాహ్ మార్గం నుంచి ప్రజలను తప్పించాలన్నది వాడి ఉద్దేశం. వాడికి ప్రపంచంలోనూ పరాభవం ఉంది. ప్రళయదినాన కూడా మేమతన్ని నరకంలో దహించివేసే యాతనను చవి చూపిస్తాము. ఏ ఆధారమూ లేకుండా మొండిగా వాదించేవాడు సాధారణంగా సంస్కారవంతుడై ఉండడు. అలాంటి వాడు గర్విష్ఠై ఉంటాడు. సత్యానికి ధర్మానికి విరోధి అయి ఉంటాడు. అందుకే వాడు నోటికొచ్చినట్లు మాట్లాడేసి భుజాలు ఎగరవేసుకుంటూ వెనుతిరిగిపోతాడు. అటువంటి తలబిరుసుల గురించి దివ్య ఖురాన్ ఇతర చోట్ల ఇలా ప్రస్తావించింది. 1. తన చెవులలో చెవుడు ఉన్నట్లుగా వాడు గర్వంతో ముఖాన్ని త్రిప్పుకుంటాడు. సూరా లుక్మాన్ 7. 2. వారు తల విదిలిస్తారు. సూరా మునాఫికూన్ 5. 3. వాడు విర్రవీగుతాడు, వెనక్కి మరలిపోతాడు. సూరా బనీ ఇజ్రాయిల్ 83. ఆయత్ నంబర్ 10. నీ చేతులు ముందుగా వేసి పంపుకున్న కర్మల మూలంగా నీకీ కర్మ పట్టింది. అల్లా తన దాసులకు అన్యాయం చేసేవాడు కాడన్న సంగతిని తెలుసుకోండి. ఆయత్ నంబర్ 11. ప్రజలలో మరికొంతమంది కూడా ఉన్నారు. వారు ఎలాంటి వారంటే వారు ఒక అంచున నిలబడి అల్లాహ్ను ఆరాధిస్తుంటారు. తమకేదన్నా లాభం కలిగితే ఆరాధన పట్ల సంతృప్తి చెందుతారు. ఏదన్నా ఆపద వచ్చి పడితే మాత్రం అప్పటికప్పటికే ముఖం తిప్పుకొని పోతారు. అలాంటి వారు ప్రాపంచికంగానూ పారలౌకికంగానూ నష్టపోయారు. స్పష్టంగా నష్టపోవటం అంటే ఇదే.
హర్ఫున్ అంటే అంచు, ఒడ్డు అని అర్థం. ఈ అంచులపై నిలబడి ఉండేవాడు నిలకడ లేనివాడై ఉంటాడు. మతధర్మం విషయంలో సంశయానికి, సందిగ్ధానికి లోనై ఉన్న వ్యక్తి కూడా ఇంతే. ధర్మావలంబనలో అతనికి నిలకడ ప్రాప్తించదు. ఎందుకంటే పొద్దుస్తమానం ప్రాపంచిక ప్రయోజనాలు పొందటం అతని ముఖ్యోద్దేశం అయి ఉంటుంది. ప్రయోజనాలు చేకూరినంతసేపు ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉంటాడు. అన్యథా తన పూర్వీకుల మతం వైపుకు మరలిపోతాడు. తద్భిన్నంగా నిజమైన నిఖార్సైన ముస్లింలు దృఢ విశ్వాసం కలిగి ఉంటారు. వారు కలిమిలేములను, ఎత్తుపల్లాలను చూడకుండానే ధర్మంలోకి వస్తారు. సర్వకాల సర్వావస్థలో ధర్మంపై స్థైర్యాన్ని కనబరుస్తారు. దైవానుగ్రహాలు ప్రాప్తించినప్పుడు దైవానికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. కష్టాలు ఎదురైనప్పుడు ఓర్పు వహిస్తారు. ఈ ఆయతు అవతరణ నేపథ్యంలో ఒక వ్యక్తి వృత్తాంతం ఉంది. అతను మదీనా నగరానికి వస్తాడు. తనకు సంతానం కలిగితే, పశువులలో సమృద్ధి జరిగితే ఈ ధర్మం ఇస్లాం చాలా మంచి ధర్మం అని అంటాడు. తాను అనుకున్నట్లుగా జరగకపోతే ఈ ధర్మం మొదనష్టపు ధర్మం అంటాడు. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ఆనాడు కొత్తగా ఇస్లాం స్వీకరించిన అరబ్బు పల్లెవాసుల్లో ఈ అవలక్షణం ఉండేది. ఆయత్ నంబర్ 12. మరి వారు అల్లాహ్ను వదిలి తమకు నష్టం గాని లాభం గాని కలిగించలేని వారిని మొరపెట్టుకోసాగుతారు. చాలా దూరపు అపమార్గం అంటే ఇదే. ఆయత్ నంబర్ 13. ఎవరి నష్టం, కీడు అతని లాభం కన్నా చేరువలో ఉన్నదో అలాంటి వానిని వారు వేడుకుంటున్నారు. ముమ్మాటిగా అలాంటి వాడు మహా చెడ్డ సహాయకుడు, మహా చెడ్డ స్నేహితుడు. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతల ప్రకారం వేడుకుంటున్నారు యద్వు అనే పదం పలుకుతున్నారు. యకూల్ అన్న భావంలో వాడబడింది. దైవేతరులను పూజించే భక్తులు తీర్పు దినాన తమ మిథ్యా దైవాలను గురించి వాడు చాలా చెడ్డ సంరక్షకుడు, చెడ్డ స్నేహితుడు అని పలుకుతారు. అంటే తమ ఆశాసౌధం ఆనాడు కుప్పకూలిపోయిన తర్వాత వారి నోట అప్రయత్నంగా ఈ మాటలు వెలువడతాయి. వారు దైవాగ్రహం నుంచి తమను కాపాడతారని, తమ కొరకు సిఫారసు చేస్తారని ఇప్పటి వరకు నమ్మేవారు. కానీ తీరా ఆ కీలక సమయం వచ్చినప్పుడు ఆ బూటకపు దేవుళ్ళు నిస్సహాయులుగా ఉండిపోయారు. పైగా తమ భక్తులతో పాటు వాళ్ళు కూడా నరకానికి ఇంధనంగా మారారు. కష్టకాలంలో ఆదుకునే వాడే నమ్మదగ్గ నేస్తం అవుతాడు. కానీ స్వయంగా దైవాగ్రహానికి పాత్రులయ్యేవారు ఇంకా ఇతరులకు ఏం సహాయం చేస్తారు? అందుకే వారు చాలా చెడ్డ సంరక్షకులుగా, చెడ్డ స్నేహితులుగా అభివర్ణించబడ్డారు. వారికి చేసే పూజలు ప్రయోజనం చేకూర్చటం అటుంచి ఆశాంతం హానికరంగానే పరిణమించాయి. అలాంటి వారినుద్దేశించి ఇంకో చోట ఇలా అనబడింది. నిశ్చయంగా ఇప్పుడు మేము అల్లాహ్ను విశ్వసించేవారో లేక మీరో తిరస్కారులో ఎవరో ఒకరు మాత్రమే సన్మార్గంలో ఉన్నాము లేదా స్పష్టమైన మార్గభ్రష్టత్వంలో పడి ఉన్నాము. సూరా సబా 24.
వాస్తవానికి అల్లాహ్ను విశ్వసించేవారు మాత్రమే సన్మార్గంలో ఉంటారు. కానీ ఈ మాట సూటిగా చెప్పే బదులు ఆలోచింపజేసే విధంగా ఎవరి నష్టం, కీడు అతని లాభం కన్నా చేరువలో ఉన్నదో అని చెప్పబడింది. శ్రోతల మనోమస్తిష్కాలకు పదును పెట్టడం దీని అసలు ఉద్దేశం. ఆయత్ నంబర్ 14. విశ్వసించి మంచి పనులు చేసిన వారిని అల్లాహ్ సెలయేరులు ప్రవహించే స్వర్గవనాలలో ప్రవేశింపజేస్తాడు. అల్లాహ్ అనుకున్న దాన్ని చేసి తీరుతాడు. ఆయత్ నంబర్ 15. అల్లాహ్ ప్రపంచంలోనూ పరలోకంలోనూ తన ప్రవక్తకు సహాయం చేయడని తలపోసేవాడు పైనుంచి ఒక త్రాడును కట్టి తన మెడకు ఉరేసుకుని వేలాడాలి. ఆ తరువాత తన ఈ ఉపాయం వల్ల తన కసి తీరిందేమో చూసుకోవాలి. విద్వాంసులు ఈ ఆయతుకు రెండు అర్థాలు చెప్పారు. 1. దేవుడు తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అండగా నిలువరాదని కోరుకునేవాడు కూడా ఉన్నాడు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాబల్యం పెరిగితే అతను ఓర్వలేడు. అలాంటి వాడు తన ఇంటి దూలానికి త్రాడును కట్టి తన మెడకు ఉరేసుకోమనండి. అలా చేయటం వల్ల అతనిలోని అక్కసు, ఓర్వలేనితనం దూరమవుతాయేమో చూసుకోమనండి. 2. రెండవ అర్థం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అనుదినం పెరుగుతున్న ఆదరణను చూసి అసూయతో రగిలిపోయేవాడు చేతనైతే ఒక త్రాడు సహాయంతో ఆకాశానికి ఎక్కమనండి. ఆకాశం నుంచి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వహీ రూపంలో అందే సహాయాన్ని ఇక మీదట అందకుండా చేయమనండి. కనీసం ఆ విధంగానైనా అతని గుండె మంట చల్లారుతుందేమో ప్రయత్నించి చూడమనండి. ఇమాం ఇబ్న్ కసీర్ మొదటి భావార్థానికి ప్రాధాన్యతనివ్వగా ఇమాం షౌకానీ రెండవ భావార్థం వైపుకు మొగ్గారు. నేపథ్యం దృష్ట్యా రెండవ అభిప్రాయమే చాలా వరకు అతుకుతుంది. ఆయత్ నంబర్ 16. ఈ విధంగా మేము ఈ ఖురాన్ను సుస్పష్టమైన సూచనలతో అవతరింపజేశాము. అల్లాహ్ తాను కోరిన వారికి మాత్రమే సన్మార్గ భాగ్యం ప్రసాదిస్తాడు. ఆయత్ నంబర్ 17. విశ్వాసులు, యూదులు, సాబియులు, క్రైస్తవులు, మజూసీలు, బహుదైవారాధకులు వీరందరి మధ్య అల్లాహ్ ప్రళయ దినాన తప్పకుండా తీర్పు చేస్తాడు. నిశ్చయంగా అల్లాహ్ అన్నింటికీ సాక్షిగా ఉన్నాడు. మజూసీలు అంటే అగ్ని పూజారులు. వారు ఇరాన్ ప్రాంతంలో అధికంగా ఉండేవారు. వారు మౌలికంగా ఇద్దరు దేవుళ్లను నమ్ముతారు. వారిలో ఒకరు చీకటికి కర్త అని, మరొకరు వెలుగుకు అధిపతి అని వాళ్ళు భావించేవారు. ఒక దేవుణ్ణి అహర్మన్గా, ఇంకొక దేవుణ్ణి యజ్దాగా వ్యవహరిస్తారు. అపమార్గానికి గురైన వివిధ తెగలతో పాటు అల్లాహ్కు భాగస్వాములుగా ఇతరులను నిలబెట్టేవారంతా ఈ కోవలోకి వచ్చేస్తారు. అంటే ఎవరు సత్యవంతులు, ఎవరు మిథ్యావాదులు అన్న విషయాన్ని అల్లాహ్ తన అంతిమ గ్రంథమైన ఖురాన్లో స్పష్టంగా తెలియజేశాడు. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఈ విషయాన్ని విడమర్చి చెప్పడానికే పంపబడ్డారు. సత్యధర్మం ఇస్లాం ఇతర ధర్మాలన్నింటిపై ఆధిక్యతను కలిగి ఉండాలన్నది అసలు దీని ఉద్దేశం. సూరా అల్ ఫతహ్ 28. కానీ ఈ ఆయతులో పేర్కొనబడిన తీర్పు అంటే మిథ్యావాదులకు తీర్పు దినాన అల్లాహ్ వినిపించే శిక్ష అన్నమాట.
ఈ శిక్షను బట్టి కూడా సన్మార్గగాములెవరో దుర్మార్గులెవరో స్పష్టమైపోతుంది. ఈ తీర్పు కూడా కేవలం దేవుని తిరుగులేని అధికారాల ఆధారంగా జరగదు. న్యాయం ప్రాతిపదికపైనే తీర్పు జరుగుతుంది. ఎందుకంటే అల్లాహ్కు ప్రతిదీ తెలుసు. ఆయన తన దాసుల పోకడలను కనిపెట్టుకుని ఉన్నాడు. ఆయత్ నంబర్ 18. ఆకాశాలలో ఉన్నవారు, భూలోకవాసులు, సూర్యచంద్రులు, నక్షత్రాలు, పర్వతాలు, వృక్షాలు, జంతువులు, చాలామంది మనుషులు కూడా అల్లాహ్ ముందు మోకరిల్లడాన్ని నువ్వు గమనించటం లేదా? దైవ శిక్షకు అర్హులైన వారు కూడా చాలామంది ఉన్నారు. అల్లాహ్ పరాభవం పాల్జేసిన వానిని ఎవరూ ఆదరించరు. అల్లాహ్ తాను కోరిన దాన్ని చేస్తాడు. కొంతమంది ఖురాన్ వ్యాఖ్యాతలు ఏమంటారంటే, భూమ్యాకాశాల్లోని సమస్త వస్తువులు తమకు ఇష్టం ఉన్నా లేకపోయినా దైవ విధేయతకు కట్టుబడి ఉన్నాయి. దైవాజ్ఞలను ఎదిరించే ధైర్యం వేటికీ లేదు. ఇక్కడ సజ్దా సాష్టాంగ ప్రణామం అంటే భావం ఇదే. అంతేగాని సాధారణంగా మనుషులు ఆరాధన నిమిత్తం చేసే సజ్దా కాదు. మరికొంతమంది వ్యాఖ్యాతలు సజ్దా అన్న పదానిపై అర్థంలో కాకుండా వాస్తవిక అర్థంలోనే తీసుకున్నారు. అంటే సృష్టిలోని ప్రతి వస్తువు తనదైన రీతిలో విశ్వప్రభువుకు సజ్దా సాష్టాంగ ప్రణామం చేస్తుందని వారు వివరించారు. ఉదాహరణకు ఆకాశాలలో ఉన్నవారంటే దైవదూతలని, భూమిలో ఉన్నవారంటే అన్ని రకాల వృక్షజాలు, జంతుజీవులు, మానవులు, జిన్నులు తదితర వస్తువులని భావం. వారంతా అవన్నీ తమ తమ రీతిలో సాష్టాంగపడి తమ సృష్టికర్తను కీర్తిస్తున్నాయి. ఆయన పవిత్రతను కొనియాడని, ఆయన స్తోత్రం చేయని వస్తువు అంటూ లేదు. సూర బనీ ఇజ్రాయెల్ 44. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను ఈ సందర్భంగా ప్రత్యేకంగా ప్రస్తావించడం గమనించదగిన విషయం. ఎందుకంటే ఆ కాలంలో ముష్రికులు వాటిని పూజించేవారు. ఈ నేపథ్యంలో అల్లాహ్ ఏమంటున్నాడో చూడండి. సూర్యచంద్రులు నక్షత్రాదులు మాకు సాష్టాంగపడుతుండగా మీరు వాటి ముందు మోకరిల్లుతున్నారా? మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వాటి ముందు మోకరిల్లకండి. మిమ్మల్ని మీతో పాటు సూర్యచంద్రులను కూడా పుట్టించిన సర్వసృష్టికర్త ముందే సాష్టాంగపడండి. సూరా హామీం సజ్దా 37. సహీ హదీసులో హజ్రత్ అబూజర్ రజియల్లాహు అన్హు ఇలా అంటున్నారు. సూర్యుడు ఎక్కడికి వెళ్తాడో తెలుసా అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నన్ను అడిగారు. దైవానికి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకే బాగా తెలుసని నేనన్నాను. సూర్యుడు పొద్దుగూకగానే దైవ సింహాసనం క్రిందకి వెళ్ళి సాష్టాంగ ప్రణామం చేస్తాడు. అప్పుడు అతనికి మళ్ళీ ఉదయించమని ఆజ్ఞాపించబడుతుంది. చివరకు ఒక సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు అతనికి వచ్చిన చోటికే వెళ్ళిపో అని ఆదేశించబడుతుంది. అలాగే ప్రవక్త సహచరుడొకరు తనతో పాటు ఒక చెట్టు కూడా దైవ సన్నిధిలో సాష్టాంగపడుతున్నట్లు కలగన్నారు.
అదేవిధంగా పర్వతాల, వృక్షాల నీడలను చూడండి. అవి కుడివైపు ఎడమవైపు వాలటం కూడా వాటి సాష్టాంగ ప్రణామాన్ని సూచిస్తుంది. అర్రాద్ 15, అన్నహ్ల్ 48, 49 సూరాలలోనూ వీటి ప్రస్తావన వచ్చింది. ఇక్కడ సజ్దా, సాష్టాంగ ప్రణామం అన్న పదం వాస్తవ అర్థంలోనే ఉపయోగించబడింది. మానవుల్లో ఓ పెద్ద వర్గం దాస్య భావంతో దైవానికి సాష్టాంగ ప్రణామం చేస్తుంది. తద్వారా అది దైవ ప్రసన్నతకు నోచుకుంటుంది. విధేయతాపూర్వకంగా సజ్దా చేయకుండా తిరస్కార వైఖరికి ఒడిగట్టేవారు వీరు. ఇకపోతే విశ్వప్రభువు సృష్టికై నిర్బంధం చేసిన ఆదేశాలకు లొంగిపోకుండా వైముఖ్యాన్ని ప్రదర్శించడం ఎవరి తరమూ కాదు సుమా. దైవాదేశాలను ఎదిరించి తిరస్కార వైఖరిని అవలంబించిన వారు పరాభవానికి, పరలోక యాతనకు గురికాక తప్పదు. ఈ అవమానం నుంచి అవిశ్వాసులను రక్షించి మర్యాద చేసేవాడెవడూ ఉండడు. ఆయత్ నంబర్ 19. ఆ ఇరు వర్గాల వారు తమ ప్రభువు విషయంలో గొడవ పడతారు. అయితే అవిశ్వాసుల కోసం అగ్ని వస్త్రాలు కత్తిరించబడతాయి. సలసల కాగే నీరు వారి తలలపై నుంచి కుమ్మరించబడుతుంది. ఇరు వర్గాలలో ఒకటి మార్గభ్రష్టతకు గురైన వర్గం, ఇంకొకటి ముస్లిం వర్గం. వారుభయులు తమ ప్రభువు వ్యవహారంలో తగువులాడుతున్నారు. దేవుడు ఒక్కడే అని, ఆయన చనిపోయిన వారిని బతికించగల శక్తిశాలని ముస్లింలు చెబుతుండగా ఇతరులు పలు అపమార్గాలకు లోనై ఉన్నారు. బద్రు యుద్ధంలో ముఖాముఖి అయిన ముస్లింల, అవిశ్వాసుల నేపథ్యంలో కూడా ఈ విధంగా అనబడి ఉండవచ్చు. ఆ యుద్ధం ఆరంభంలో ముస్లింల తరపున హజరత్ హంజా, హజరత్ అలీ, హజరత్ ఉబైదా రజియల్లాహు అన్హులు ఒకవైపు నిలబడగా, మరోవైపు అవిశ్వాసుల తరపున ఉత్బా, షైబా, వలీద్ బిన్ ఉత్బాలు నిలిచారు. ఈ రెండు భావాలు కూడా సరైనవేనని, ఆయతుకు అనుగుణంగా ఉన్నవేనని ఇమాం ఇబ్నె కసీర్ అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ 20. దాని మూలంగా వారి చర్మాలే కాకుండా వారి కడుపుల్లో ఉన్నవి కూడా కరిగిపోతాయి. ఆయత్ నంబర్ 21. ఇంకా వారి కొరకు వారిని చితకబాదటానికి ఇనుప సుత్తులు కూడా ఉన్నాయి. ఆయత్ నంబర్ 22. ఆ బాధకు తట్టుకోలేక వారు అక్కడి నుంచి పారిపోవాలని అనుకున్నప్పుడల్లా తిరిగి అందులోనికే నెట్టివేయబడతారు. దహనయాతన రుచి చూడండి అని వారితో అనబడుతుంది. నరకవాసులు నరకంలో అనుభవించే యాతనలలో కొన్ని మాత్రమే ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. ఆయత్ నంబర్ 23. విశ్వసించి సత్కార్యాలు చేసిన వారికి క్రింద సెలయేరులు పారే స్వర్గవనాలలో అల్లాహ్ ప్రవేశం కల్పిస్తాడు. అక్కడ వారు బంగారు కంకణాలు తొడిగించబడతారు, స్వచ్ఛమైన ముత్యాలు కూడా. వారు ధరించే వస్త్రాలు కూడా పట్టు వస్త్రాలై ఉంటాయి. నరకవాసులకు ప్రతిగా స్వర్గవాసులకు లభించే అనుగ్రహాలు ఇవి. అయితే విశ్వసించిన వారికి మాత్రమే ఈ భాగ్యాలు ప్రాప్తిస్తాయని మరువరాదు. ఆయత్ నంబర్ 24. పవిత్రమైన మాటలు పలికే బుద్ధి వారికి ఒసగబడుతుంది. స్తుతించదగిన వాని మార్గం కూడా వారికి నిర్దేశించబడింది.
స్వర్గం అతి పవిత్రమైన స్థలం. అక్కడ స్వర్గవాసులు మాట్లాడుకునే మాటలు కూడా పవిత్రమైనవే. వ్యర్థ ప్రేలాపనలకు, నీతిమాలిన పలుకులకు అక్కడ ఏమాత్రం ఆస్కారం ఉండదు. వారు నివసించే స్థలంలో ఎటు చూసినా దైవస్తోత్రం జరుగుతూ ఉంటుంది. అందరి అధరాలు అల్లాహ్ పవిత్రతను ఆలాపిస్తూ ఉంటాయి. ఆయన ప్రసాదించిన స్వర్గ భాగ్యాలకు గాను స్వర్గవాసులు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. ఒకవేళ ఈ ఆయతు ప్రాపంచిక జీవితాన్ని ఉద్దేశించి చెప్పబడిందనుకుంటే అప్పుడు దీని భావం ఖురాన్ మరియు ఇస్లాం వైపు దర్శకత్వం వహించబడటం అవుతుంది. విశ్వాసులకు మాత్రమే ఆ భాగ్యం లభిస్తుంది. ఆయత్ నంబర్ 25. నిశ్చయంగా ఎవరైతే అవిశ్వాసానికి ఒడిగట్టి అల్లాహ్ మార్గం నుండి, మస్జిదే హరాం నుండి జనులను అడ్డుకుంటున్నారో, ఇంకా అక్కడ అన్యాయంగా అడ్డదారులు తొక్కాలని ప్రయత్నిస్తున్నారో వారికి మేము బాధాకరమైన శిక్ష రుచి చూపిస్తాము. వాస్తవానికి మేము దానిని సర్వమానవుల కోసం సమానంగా చేసి ఉన్నాము. స్థానికులకు, బయటి నుంచి వచ్చే వారికి కూడా ఆ హక్కు సమానంగా వర్తిస్తుంది. పవిత్ర మస్జిదును సందర్శించకుండా అడ్డుకుంటున్న వారు మక్కా తిరస్కారులు. హిజ్రీ 6వ సంవత్సరంలో ముస్లింలు మక్కాలో ప్రవేశించి కాబా గృహ దర్శనం చేసుకోకుండా వాళ్ళు అవరోధం కల్పించారు. పర్యవసానంగా ముస్లింలు హుదైబియా నుంచే మదీనాకు వెనుదిరగవలసి వచ్చింది. అరబ్బీలో ఇల్హాద్ అని ఉంది. ఇల్హాద్ అంటే అసలు వక్ర వైఖరి అని అర్థం. అయితే దీని భావం చాలా విస్తృతమైనది. అవిశ్వాసం, తిరస్కారం, బహుదైవారాధన, నాస్తికత్వం, అవిధేయత, దుర్మార్గం, పాపకార్యాలు వంటివన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. ఖురాన్లో ప్రయోగించబడిన పదాలను దృష్టిలో పెట్టుకుని కొంతమంది పండితులు ఏమంటారంటే, హరం ప్రాంతంలో, పవిత్ర క్షేత్రంలో ఎవరైనా చెడు పని గురించి సంకల్పించుకుంటే వారు ఆ చెడుకు పాల్పడకపోయినప్పటికీ వారికి కూడా పై ఆయతులోని హెచ్చరిక వర్తిస్తుంది. అయితే సంకల్పించుకున్నంత మాత్రాన ఎవరు శిక్షార్హులు కాజాలరని, సంకల్పానికి కార్యరూపం ఇవ్వాలని గట్టిగా నిశ్చయించుకుంటే మాత్రం శిక్షార్హులవుతారని మరికొంతమంది విద్వాంసులు అభిప్రాయపడ్డారు. పైన పేర్కొనబడిన దుర్మార్గాలకు ఒడిగట్టిన వారికి ఈ యాతన తప్పదు. మస్జిదే హరాం అంటే ఒక్క కాబా గృహమేనా లేక పూర్తి పవిత్ర హరం క్షేత్రమా అన్న విషయంలో భిన్నాభిప్రాయాలున్నాయి. ఎందుకంటే ఖురాన్లో కొన్ని చోట్ల మొత్తం హరం ప్రాంతం కోసం కూడా మస్జిదే హరాం అన్న పదం వాడబడింది. ప్రత్యేక కాబా గృహం విషయానికి వస్తే దానిపై సమస్త ముస్లింలకు, వారు స్థానికులైనా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారైనా సమానంగా హక్కు ఉంది. ఈ విషయంలో ద్వంద్వాభిప్రాయానికి తావులేదు. అంటే జాతి, వర్ణ, ప్రాంతీయ భేదం లేకుండా విశ్వసించిన వారందరూ రేయింబవళ్లలో ఎప్పుడైనా వెళ్ళి కాబా గృహ ప్రదక్షిణ చేయవచ్చు. ఆ పుణ్యక్షేత్రంలో ఒక ముస్లింను దైవారాధన చేయకుండా అడ్డుకునే హక్కు ఎవరికీ లేదు. అయితే ఇక్కడ మస్జిదే హరాం అంటే యావత్తు హరం పరిధి అని భావించే ఉలమాలలో కొందరేమంటారంటే, మక్కా హరం ప్రాంతమంతా సమస్త ముస్లింలకు సమానంగా వర్తిస్తుంది. అక్కడి నివాస గృహాలకు, భూములకు ఎవరూ యజమానులు కాలేరు. అందుకే అక్కడి ఇండ్లను, హోటళ్లను అమ్మటం, కొనటం, అద్దెకివ్వటం, వారి దృష్టిలో ధర్మసమ్మతం కాదు. హజ్ మరియు ఉమ్రాల కోసం మక్కా నగరానికి విచ్చేసే ప్రతి యాత్రికుడు తనకిష్టం వచ్చిన చోట బస చేయవచ్చు. స్థానికులు ఎవరూ ఈ అతిథులకు అడ్డు తగలకూడదు. రెండవ అభిప్రాయం, దీని ప్రకారం స్థానికులు అక్కడి ఇళ్లపై, భూములపై యాజమాన్యం కలిగి ఉండటంలో తప్పు లేదు. వాటి క్రయ విక్రయాలు కూడా ధర్మసమ్మతమే. అయితే హజ్ క్రియల పరిధిలోకి వచ్చే నిర్ణీత స్థలాలు మాత్రం, ఉదాహరణకు మీనా, ముజ్దలిఫా, అరఫాత్ వంటి స్థలాలు మాత్రం హజ్ యాత్రికుల కోసం ఉద్దేశించినవి. అవి వక్ఫ్ విభాగం క్రిందికి వస్తాయి. ఆ స్థలాలు ఏ ఒక్కరికి చెందిన ఆస్తి కానేరవు. ఈ వ్యవహారంపై సనాతన ఫుకహాల ధర్మవేత్తల మధ్య అభిప్రాయ భేదం ఉండేది. అయితే ఇప్పుడది దాదాపు సమసిపోయినట్లే. దాదాపు పండితులంతా వ్యక్తిగత ఆస్తిని అంగీకరిస్తున్నారు. మౌలానా ముఫ్తీ షఫీ రహమతుల్లాహి అలైహి గారు కూడా ఇమాం అబూ హనీఫా సహా అనేక మంది ఫుకహాల అభిమతాన్ని ఉటంకిస్తూ స్థానికులు అక్కడి ఆస్తిపాస్తులకు యజమానులై ఉండవచ్చని అభిప్రాయపడ్డారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.